పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు వారి ఆదేశానుసారం సత్తెనపల్లి డీఎస్పీ ఆధ్వర్యంలో సత్తెనపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గల రంగా కాలనీలో కార్డెన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా సరైన ధృవపత్రాలు లేని ద్విచక్ర వాహనాలను పట్టణ పోలీసు వారు స్వాధీనపరుచుకున్నారు.
ఈ పల్నాడు జిల్లా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో, సత్తెనపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఇది రంగా కాలనీ. ఈ రంగా కాలనీ ఎప్పుడో ఫిఫ్టీ ఇయర్స్ బ్యాకే ఏర్పాటైంది. అయితే ఇక్కడ వివిధ రకాలైన ఆ, వర్గాలు, వివిధ రకాలైన కమ్యూనిటీస్ అంతా నివసిస్తున్నారు. ఎక్కువ మాకు ఆ, ఈ బ్యాడ్ హ్యాబిట్స్ బాగా, ఈ గంజాయి తాగే వాళ్ళు కానీ, తర్వాత ఎక్కువ గొ- గొడవలు అవుతూ ఉంటాయి. ఇక్కడ ఈ కాలనీ నుంచి కొంచెం ఎక్కువ రిపోర్టింగ్ ఉంటుంది. అందుకోసం ఈ కాలనీ ఈరోజు సెలెక్ట్ చేసుకొని మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. మరి సుమారు వంద మంది పోలీసులతోటి మొత్తం కాలనీ మొత్తం రౌండప్ చేసి ఆ, చేస్తే మాకు వెపన్స్ అయితే ఏం దొరకలేదు. కానీ మొత్తం ఆ, రకరకాల బండ్లు, దాదాపు ముప్పై బండ్ల వరకు ఆ, కాగితాలు లేనటువంటి, అసలు ఎలాంటి రికార్డు లేనటువంటి, నంబర్ ప్లేట్ లేనటువంటి, వీటిలో చాలా దొంగ బండ్లు ఉండేదానికి అవకాశం ఉంది. ఆ, ఈ బండ్లన్నీ దొరికినాయి. అదర్వైజ్ మాకు ఇక్కడ ఒక సస్పెక్ట్స్ ఉన్నారు, రౌడీస్ ఉన్నారు ఈ కాలనీలో. వాళ్ళని కూడా వెరిఫై చేయడం జరిగింది. ఏ ఎలాంటి ఇష్యూస్ లేవు.